నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నేను ప్రశాంతి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. జగనన్న విదేశీ విద్య పేరును మార్చి అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి పేరును కొనసాగిస్తూ నూతన ప్రభుత్వం జీవోను విడుదల చేయడం పట్ల హర్షం వ్యక్తం చేసిన కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి జువ్వల రాంబాబు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు అంబేద్కర్ స్ట్రీట్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద కుల వ్యతిరేక పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి జువ్వల రాంబాబు జగనన్న విదేశీ విద్య పేరును మార్చి అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి పేరును కొనసాగిస్తున్నట్లు నూతన రాష్ట్ర ప్రభుత్వం జీవో విడుదల చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జువ్వల రాంబాబు మీడియాతో మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వం అంబేద్కర్ పేరున ఉన్న విదేశీ విద్యా పథకాన్ని పేరును మార్చి జగనన్న విదేశీ విద్యా పథకంగా పేరు మార్చుకున్న సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా కేవీపీఎస్ ఆధ్వర్యంలో ఆందోళనలు, నిరసనలు తెలియజేస్తామని, జగన్మోహన్ రెడ్డి అహంకారంతో భారత రాజ్యాంగ నిర్మాత అని కూడా చూడకుండా అంబేద్కర్ పేరును మార్చి ప్రజల్ని, దళితుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తారని రాంబాబు విమర్శించారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దళితుల్ని పక్కన పెట్టి దళితులకి, ఎస్టీలకు ఉన్న పథకాలన్నీ రద్దు చేసి దళితులు అభివృద్ధి కాకుండా అడ్డుకున్నారని, దానికి తగిన మూల్యం చెల్లించుకున్నారని రాంబాబు విమర్శించారు. ఎస్సీ, ఎస్టీ సప్లాన్ నిధులు వేలాది కోట్ల రూపాయలను నవరత్నాలకు మళ్లించి ఎస్సీ, ఎస్టీ కార్పొరేషన్లను నిర్వీర్యం చేసి దళితుల అభివృద్ధిని అడ్డుకున్నారని, వైసీపీ ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్న తానేటి వనిత, మేరుగ నాగార్జున వంటి వారు కూడా ఏమీ మాట్లాడలేదని రాంబాబు విమర్శించారు. ఈ ప్రభుత్వమైనా ఎస్సీ, ఎస్టీ సబ్ప్లాన్ నిధులు దారి మళ్లించకుండా దళితులకే ఖర్చు చేయాలని, దానికి తగిన చర్యలు తీసుకోవాలని రాంబాబు కోరారు. ఈ కార్యక్రమంలో వరసాల కృష్ణ పాల్గొన్నారు.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్. వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కేవీపీఎస్ పోరాట ఫలితంగా గతంలో నిరంకుశంగా అహంకారంతో, మూర్ఖత్వంతో జగన్మోహన్ రెడ్డి గారు భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న, ప్రపంచ మేధావి, మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు మీద ఉన్న విదేశీ విద్య పథకాన్ని రద్దు చేసి జగన్ విద్యా దీవెన, విదేశీ విద్యా దీవెన కానుకని పెట్టుకున్నాడు. దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా 5 సంవత్సరాలు కూడా మేము పెద్ద ఎత్తున కేవీపీఎస్గా పోరాటం నిర్వహించాము, నిరసనలు తెలిపాము. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏమాత్రం కూడా స్పందించలేదు. సాక్షాత్తు భారత రాజ్యాంగ నిర్మాతనే జగన్మోహన్ రెడ్డి అవమానించి ఆయన పేరు మీద పథకాన్ని రద్దు చేసి జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెట్టుకున్నారు.
ఇది ఎంత మాత్రం కూడా తప్పు, ఎంత మాత్రం కూడా ఇది క్షమించరాని విషయం అని చెప్పేసి మేము చెప్పాం. కానీ మా నిరసనలు ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వినలేదు. మరి ఈరోజు నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా ఆందోళనని వాళ్ళందరూ కూడా ఆలోచించి ఎవరైతే దళితులు అనేక సమస్యల మీద పోరాటం చేశారో అవి దృష్టిలో ఉన్నట్టున్నాయి. 22% ఉన్న ఎస్సీ ఎస్టీలు ఈరోజు అనేక కోట్ల రూపాయలు ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దుర్వినియోగం అయ్యాయి. అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని దళితులందరూ కూడా నమ్మి, ఎస్టీలందరూ కూడా నమ్మి అందలం ఎక్కిస్తే వాళ్ళందరినీ కూడా వైసీపీ ప్రభుత్వం ఈ 5 సంవత్సరాల కాలంలో పక్కన పెట్టారు. పక్కన పెట్టి వేలాది కోట్ల రూపాయలైన ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు వేరే వాళ్ళకి మళ్లించడం, వేరే కార్పొరేషన్లకు మళ్లించి ఈ కార్పొరేషన్లన్నీ కూడా రద్దు చేసి దళితులకు తీరని ద్రోహం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. దీనికి ఎప్పుడైతే ఈ రాష్ట్రంలో మరి కోట్ల మందిగా ఉన్న దళితుల్ని, ఎస్టీల్ని పక్కన పెట్టాడో మరి జగన్మోహన్ రెడ్డిని కూడా ప్రభుత్వం పక్కన పెట్టింది. ఎవరైతే దళితులకు ద్రోహం చేయాలని, ఎస్టీలకు ద్రోహం చేయాలని తలపెట్టారో ఈరోజు జగన్మోహన్ రెడ్డిని పక్కన పెట్టడం జరిగింది. ఈ ప్రభుత్వం గతంలో జరిగిన దళితుల మీద జరిగిన పొరపాట్లని సరిదిద్దుకోవాలి. అలాగే ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు వేలాది కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఆ నిధులన్నీ కూడా భారత రాజ్యాంగం ప్రకారం ఎస్సీ ఎస్టీ సప్లై నిధుల్ని మరి దళితులకే ఖర్చు పెట్టాలి. ఇప్పటికీ 5 సంవత్సరాల్లో దళితుల యొక్క అభివృద్ధి, చదువులన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోయినాయి. హడావిడి ఆర్భాటం తప్ప వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఇకనైనా ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు ఖచ్చితంగా ప్రభుత్వం దళితులకి ఖర్చు పెట్టాలి. అలాగే కార్పొరేషన్లన్నీ కూడా మన పునరుద్ధరించి దళితుల యొక్క అభివృద్ధికి ఈ ప్రభుత్వం చొరవ తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాము.